సమాచార్ టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank you.
పాలనలో కేజీ కందిపప్పు రెండు వందల రూపాయల పైన అమ్మినటువంటి రోజులు చూశారు ప్రజలు. ఈ రోజు మార్కెట్లో నూట ఎనభై రూపాయలు, నూట ఎనభై ఐదు రూపాయలు ఉన్నటువంటి ఈ మార్కెట్లో ఈ రోజు నూట అరవై రూపాయలకే కేజీ ఈరోజు ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నా. అసోసియేషన్ అందరిని పిలిపించి, ఇటు డాల్ మిల్లర్స్ అసోసియేషన్ ని, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ పిలిచి వాళ్ళతో చర్చలు జరిపించి లాభాపేక్ష లేకుండా మీరు ప్రజలకి లోయెస్ట్ ప్రైస్ కి ఇవ్వండి అని చెప్పేసి మాట్లాడి ఈ ప్రైస్ ఫిక్స్ చేయడం ప్రభుత్వం తరఫున తీసుకున్నటువంటి మంచి నిర్ణయంగా ఈరోజు ప్రజలందరూ కూడా కొనియాడుతున్నారు. ఈరోజు రైస్ మార్కెట్ రేటు కేజీ యాభై ఐదు రూపాయలు. నాణ్యమైన క్వాలిటీ సన్న బియ్యం, బీపీటీ ఇలాంటి వెరైటీలు యాభై ఐదు రూపాయలు, యాభై ఆరు రూపాయలు. దాన్ని నలభై తొమ్మిది రూపాయలకే ఈరోజు మిల్లర్స్ అసోసియేషన్ వాళ్ళు ముందుకొచ్చి ప్రభుత్వం ఇచ్చినటువంటి బాధ్యత చేయడానికి ముందుకొచ్చినందుకు, లాభాపేక్ష లేకుండా ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేరకు స్పందించి రైస్ మిల్లర్స్ కూడా ముందుకొచ్చి నలభై తొమ్మిది రూపాయలకి కేజీ బియ్యాన్ని అందుబాటులో ఉంచడానికి ఈరోజు వినుకొండ మన ఎంపీడీఓ ఆఫీసులో ఈ కౌంటర్స్ ఓపెన్ చేసినందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక వెరైటీ నలభై తొమ్మిది రూపాయలు, ఇంకో రా రైస్ నలభై ఎనిమిది రూపాయలు. ఆ విధంగా రెండు వెరైటీలు ఇక్కడ బియ్యం అమ్ముతున్నారు. భవిష్యత్తులో కూడా నేను డాల్ మిల్లర్స్ ని, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వాళ్ళు కోరేది ఏంటంటే, అసోసియేషన్ అధ్యక్షులు వాళ్ళ అసోసియేషన్ తో మాట్లాడి మిగిలిన మండల హెడ్ క్వార్టర్స్ లో కూడా ఇలా కౌంటర్లు పెట్టి ప్రజలకి ఎక్కువ సేవ చేయాలని చెప్పేసి వినుకొండ నియోజకవర్గం తరఫున నేను కోరుతున్నాను. ఆ అసోసియేషన్ సభ్యులు బాధ్యత తీసుకుంటారని చెప్పేసి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. భవిష్యత్తులో కూడా మీరు కొంచెం స్టాక్ ప్రైస్ లోయెస్ట్ ఉన్నప్పుడు ఎక్కువ నిల్వలు పెట్టుకుని గిడ్డంగి ఫెసిలిటీస్ కూడా మీరు పెంచుకున్నట్టయితే, రా మెటీరియల్ రేట్లు తక్కువ ఉన్నప్పుడు ఎక్కువ ఎక్కువ మొత్తంలో సరుకు కొన్నట్టయితే గిడ్డంగులు కూడా మీరు అసోసియేషన్ తరఫున కొంత ఏర్పాటు చేసుకోండి. రాబో కాలంలో ప్రభుత్వం తరఫున కూడా రైతులకి గిడ్డంగులు ఏర్పాటు చేసే దిశగా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఆలోచిస్తుంది. గత వైసీపీ ప్రభుత్వంలో గిడ్డంగుల గురించి, వాటి ఎక్స్పాన్షన్ గురించి, రైతుల యొక్క సంక్షేమం గురించి పూర్తిగా మర్చిపోయారు. రైతులకి గిట్టుబాటు ధర లేక వాళ్ళు నష్టపోయారు. అయితే భవిష్యత్తులో ఈ గిడ్డంగులు ఏర్పాటు చేసుకోవడానికి ప్రభుత్వం నుండి కూడా కొంత సహాయం అందించడం జరుగుతుంది. రైతు కమిటీలు ముందుకొచ్చి ఆ గిడ్డంగులకి గిడ్డంగులు ఏర్పాటు చేసుకుంటే పంట పండినప్పుడు ఈ గోడౌన్లో నిల్వ ఉంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మంచి రేటు వచ్చినప్పుడు రైతులు అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. వ్యాపార సంఘాల వాళ్ళు కూడా కొంచెం గిడ్డంగులు గోడౌన్స్ ఎక్స్పాన్షన్ చేసుకున్నట్టయితే భవిష్యత్తులో రా మెటీరియల్ తక్కువ కాస్ట్ ఉన్నప్పుడు ఎక్కువ ఎక్కువ టన్నులు గవర్నమెంట్ నుండి పర్మిషన్ తీసుకొని నిల్వ నిల్వ ఉంచుకున్నట్టయితే అప్పుడు తక్కువ ప్రైస్ కి మళ్ళీ సప్లయర్స్ కి, వినియోగదారులకి, ప్రజలకి తక్కువ రేటుకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో ప్రభుత్వం నుండి కూడా ఏం సహకారం కావాలో అడిగితే మేము తప్పనిసరిగా ప్రభుత్వం నుండి కావాల్సిన సహకారాన్ని అందిస్తాము. ఓ పక్క రైతు గిట్టుబాటు ధర అందించడం, మరో పక్క ప్రజలకి ధర న్యాయమైన ధర, రీజనబుల్ ధర ప్రజలకు అందుబాటులో ఉంచడం అనేది చాలా ముఖ్యం. ఆ దిశగా ముందుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ తెలుగుదేశం ప్రభుత్వం ద్వారా ఈరోజు పేదల ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మీకు ఎలాంటి ప్రజలకి మేలు జరిగే విధంగా అన్ని విధాల మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేస్తూ dal millers association, rice millers association వాళ్ళు ఈ రోజు తక్కువ రేటు మీద కందిపప్పు నూట అరవై రూపాయలకి, రైస్ కేజీ నలభై తొమ్మిది రూపాయలకి అన్ని ప్రజలకు అందించడానికి ముందుకు వచ్చినందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఇంకా కొత్త కౌంటర్లు కూడా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఏర్పాటు చేసే దిశగా అసోసియేషన్ ముందుకు రావాలని చెప్పేసి దాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ వినియోగదారులందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. తక్కువ రేటుకి అందుబాటులోకి వచ్చింది ప్రజలకి, దీన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. Thank you.
అందరికీ నమస్కారం. నూతన ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పౌర సరఫరాల శాఖ మంత్రి మా మిత్రుడు మనోహర్ గారి నేతృత్వంలో ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా తక్కువ ధరలకి సరసమైనటువంటి తక్కువ ధరలకి మంచి కందిపప్పు రైస్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ రోజున వినుకొండలో రైస్ మిల్లర్స్ అసోసియేషను, అదేవిధంగా డాల్ మిల్లర్స్ అసోసియేషను ఆధ్వర్యంలో మన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఈ రోజున ఈ కౌంటర్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వేదిక మీద గౌరవ పెద్దలకి, అదేవిధంగా ఈ కొనుగోలుదారులందరూ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మంచి క్వాలిటీని కందిపప్పు అంటేనే వినుకొండ రాష్ట్ర వ్యాప్తంగా మనం కందిపప్పుని అందజేస్తా ఉన్నాం. మరి గ్రేడ్ వన్ కందిపప్పుని ఈ రోజున నూట ఎనభై రూపాయలు ఉంటే నూట అరవై రూపాయలకే ఇస్తున్నారు, ఇరవై రూపాయలు తక్కువ చేసిస్తున్నారు, సంతోషం. అదేవిధంగా రైస్ చూసినట్టయితే మంచి క్వాలిటీ ఉంది. ఈ రైస్ను కూడా దాదాపు ఏడు రూపాయలు తక్కువ చేసి యాభై ఆరు రూపాయలు ఉంటే నలభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నారు. ఈ విధంగా మరి ప్రభుత్వం ఉన్నటువంటి ఆదేశాల మేరకు మధ్యతరగతి వారికి ఈ కందిపప్పుని అదేవిధంగా బియ్యాన్ని అందిస్తున్నటువంటి ఈ ఇరువురు డాల్ మిల్లర్స్కి కంది, అదేవిధంగా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ పెద్దలకు కూడా మరి ప్రభుత్వం తరఫున వ్యక్తిగతంగా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, తప్పనిసరిగా ఇంకా కౌంటర్లు పెంచండి అవసరాన్ని బట్టి, ఇక్కడే కాదు ఇంకా అవసరాన్ని బట్టి కౌంటర్లు కూడా పెంచాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ, తప్పనిసరిగా ప్రభుత్వం ద్వారా మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు మన ఎమ్మెల్యే గారు ఉంటారు, తప్పనిసరిగా మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసే బాధ్యతను కూడా ఎమ్మెల్యే గారు తీసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కందిపప్పు మిల్లులకు సంబంధించి కూడా మరి ఈ మధ్యకాలంలో చిన్న చిన్న వివాదాలు వచ్చినప్పటికీ మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు.
మంత్రి గారు మంచి మంత్రి గారు, అవగాహన ఉన్నటువంటి మంత్రి గారు, అదేవిధంగా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు తప్పనిసరిగా ఈ నియోజకవర్గంలో ఇటు బియ్యానికి సంబంధించి కానీ కందిపప్పుకు సంబంధించి కానీ మిగతా విషయాల్లో కూడా మీకు అండదండలుగా ఉంటాం. తప్పనిసరిగా క్వాలిటీని మీరు మెయింటైన్ చేయాలని ఈ సందర్భంగా కోరుతూ వచ్చినటువంటి గౌరవ పెద్దలందరికీ పేరు పేరు హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సమాచార్ టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank you.